అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో మనలో తొలి ఏకాదశి అంటే అర్థం ఎంతమందికి తెలుసు? నాకు ఇన్ని రోజులైతే తెలియదు. అంటే తొలి ఏకాదశి అని తెలుసు కానీ దాని అర్థం ఏంటనేది తెలియదు, దాని ఇంపార్టెన్స్ ఏంటనేది తెలియదు. సో చిన్నగా నేను రీసెర్చ్ చేసి నాకు తెలిసింది ఏంటి అంటే, తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో శుక్లపక్షం నాడు వచ్చే తొలి ఏకాదశి ఏదైతే ఉంటుందో దాన్నే తొలి ఏకాదశిగా పరిగణిస్తారనమాట. సో ఈరోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు. సో ఆయన నిద్రించే రోజు కాబట్టి దీన్ని shayana ekadasi అని కూడా అంటారనమాట. సో ఇలా 4 నెలల పాటు విష్ణుమూర్తి నిద్రిస్తారు. సో నాలుగో నెల అంటే 4 నెలలు అయిన తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆయన మళ్ళీ మేల్కొంటారు. దాన్ని పద్మ ఏకాదశిగా కూడా పరిగణిస్తారు. సో ఈరోజు చాలామంది ఏంటి అంటే ఉపవాస దీక్షలు, then Vishnu Sahasranama పఠనం లేదా సత్యనారాయణ స్వామి పూజ ఇవన్నీ చేసుకుంటారు. సో డే మొత్తం ఉపవాసం చేసి రాత్రి జాగారం చేసి మళ్ళా నెక్స్ట్ డే that is ద్వాదశి నాడు మళ్ళీ పొద్దున్నే శుభ్రంగా స్నానాలు అవి చేసి స్వామివారిని పూజించుకుని అప్పుడు భోజనం కానీ ఏదైనా టిఫిన్ కానీ చేస్తారు. సో మీకు తొలి ఏకాదశి గురించి ఏం తెలుసో ప్లీజ్ కింద కమెంట్స్లో పెట్టండి. Thank you so much and please do like, share and subscribe to my channel.